cricket ఫ్యాన్స్ను ఐపీఎల్ ఉర్రూతలూగిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఈ సీజన్లో sunrisers hyderabad team అదరగొడుతుంది. భారీ స్కోర్ చేస్తూ ఫ్యాన్స్ను ఆశ్చర్యానికి గురిచేస్తుంది sunrisers hyderabad team. ఇదిలా ఉంటే రీసెంట్గా sunrisers Hyderabad team captain Pat Cummins, superstar Mahesh Babu ఇద్దరూ కలిశారు. కాకపోతే ఇది బయట ఎక్కడో పబ్లిక్ ప్లేస్లో కాదు. ఒక యాడ్ షూటింగ్ సంబంధించి వీరిద్దరూ కలిశారు. ఈ విషయాన్ని తాజాగా sunrisers Hyderabad captain social media ద్వారా నెటిజన్లకు షేర్ చేసుకున్నారు. మహేశ్ బాబుతో కలిసి captain Pat Cummins, Mayank Agarwal, Abhishek Sharma, Rahul Tripathi, Nitish Kumar Reddy. ఈ సందర్భంగా మహేశ్ బాబుతో మొదట గ్రూప్ ఫోటో దిగిన sunrisers hyderabad team తర్వాత ఒక్కొక్కరుగా విడిగా ఫోటోలు దిగారు. కెప్టెన్ పాట్ కమిన్స్ షేర్ చేసిన ఫొటోస్ను mahesh babu రీట్వీట్ చేస్తూ ఇది నాకు గౌరవంతో కూడిన అభిమానం అంటూ తెలుపుతూ తాను కూడా అతనికి అభిమానినంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.